DK న్యూస్కి స్వాగతం. జనసేన పార్టీ కార్యకర్తలకు పార్టీ అండగా నిలుస్తుందని కనిగిరి జనసేన పార్టీ నాయకుడు వరికూటి నాగరాజు అన్నారు. కనిగిరికి చెందిన జనసేన పార్టీ కార్యకర్త తోట జయరాములు ఇటీవల రైలు ప్రమాదంలో మృతి చెందడంతో ఆయన మృతి పట్ల జనసేన పార్టీ అధ్యక్షులు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రగాఢ సంతాపం తెలిపారు. జయరాములు కుటుంబానికి పార్టీ తరపున 5 లక్షల రూపాయలు బీమా చెక్కును శుక్రవారం జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో కనిగిరి నియోజకవర్గం జనసేన నేత వరికూటి నాగరాజు అందజేశారు. పార్టీ కోసం చివరి వరకు కష్టపడిన జయరాములు కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందని నాగరాజు అన్నారు. జనసేన పార్టీ కార్యకర్తలు పార్టీ కోసం పనిచేయాలి అని ఆయన కోరారు. పార్టీ అన్ని విధాలా జన సైనికులకు అండగా నిలుస్తుందని నాగరాజు తెలిపారు. Thank you for watching. Please subscribe to my channel.
చాలా దురదృష్టకరం. ఫ్యామిలీకి అండగా ఉండాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన ఎమ్మటే మా కుటుంబానికి ఆయన వంతు సాయంగా క్రియాశీల సభ్యత్వం డబ్బులు ఆ కుటుంబానికి అండగా ఉండేటట్టు పవన్ కళ్యాణ్ గారు చాలా హెల్ప్ చేశారు. కాబట్టి పార్టీకి, గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, కనిగిరి నియోజకవర్గం ఇన్ఛార్జీలకి, జన సైనికులకి, జనసేన నాయకులకి అందరికీ మా ధన్యవాదాలు.